Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చింది అని చెప్పొచ్చండి. నిన్నటి మీద డబుల్గా వచ్చిందండి ఈ రోజు స్టాక్ వచ్చేసి. అండ్ ముందుగా ఈ రోజు డేటు 22వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అనంతపురంలో కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇక ఈ రోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే గనక 80,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 80,000 ప్లస్ బాక్సెస్ అనమాట. నిన్న 40,000 వచ్చిందండి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్. అండ్ ఈరోజు వచ్చేసి 80,000 ప్లస్ బాక్సెస్ అనమాట, 80,000 ప్లస్ బాక్సెస్. సో ఈరోజు అయితే స్టాక్ ఎక్కువగానే వచ్చింది అని చెప్పొచ్చు. అండ్ ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా వచ్చిందండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి. అండ్ ఇక్కడ కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. అండ్ స్టాక్ ఎక్కువగా రావడం వలన కొంచెం కౌంటింగ్ లేట్ అవుతుందండి ఇప్పటి నుంచి. అంటే అన్ని మండీలు కౌంటింగ్ తీసుకోవాలి కదా, బాక్సులు కౌంటింగ్. సో ఇది రీజను. అండ్ ఇది ఇంకా ఇప్పటికైతే యాక్షన్ స్టార్ట్ అవ్వలేదు. సో నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను.